మీలాగా గాల్లో మేడలు కట్టలే. అసలు మేడలు కట్టాలన్న కలలు కూడా కనలేగా మీరు. కలలు కనండి అని అబ్దుల్ కలాం గారు చెప్పిండ్రు. మందిని ముంచే కలలు కాకుండా మీ జీవితాలను బాగు చేసుకునే కలలు కానండి అన్నారు. గట్ల కేసీఆర్ గారు ఏం చేసిండ్రు? రాష్ట్రం సాధించాలని ఒక కల కన్నారు, సాధించిండ్రు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఒక కల కన్నాడు, దాంట్లో కొంతవరకు సఫలీకృతమైండు. కానీ మీరు సాధించిన రాష్ట్రాన్ని కన్న కలను కూడా చిందరవందర చేస్తాను కదా మీరు. ఇంకా మళ్ళీ ఏమంటారు? గాల్లో మేడలు కట్టింది. ఏంటి గాల్లో మేడలు కట్టింది? కాళేశ్వరం గాల్లో మేడేనా? భద్రాచలము ఆ విద్యుత్ ప్లాంటు గాల్లో మేడేనా? యాదగిరి గుట్ట దగ్గర ఉన్న విద్యుత్ ప్లాంటు గాల్లో మేడేనా? మేడిపల్లి గాల్లో మేడేనా? మల్లన్న సాగర్ గాల్లో మేడేనా? విద్యుత్ కంటి రెప్ప గిట్ల కొట్టుకున్నట్టు కూడా పోలేదు, అది గాల్లో మేడేనా? ఒక్క మడి కూడా ఎండలేదు 9.5 సంవత్సరాల్లో, అది గాల్లో మేడేనా? అద్భుతమైన సచివాలయం కట్టిల్లు, ప్రపంచం ఆశ్చర్యపోయేది, అది గాల్లో మేడేనా? కట్టిన వాటిని ఉంచిన వాటిని ఉంచకుండా కూలగొడతాన్లు. మీది విధ్వంసం, వాళ్ళది నిర్మాణం, మీది విధ్వంసం. మీకు వాళ్ళకి చాలా తేడా ఉన్నది. హరీష్ రావు పరిధి దాటి మాట్లాడొద్దు, బడ్జెట్పై మాట్లాడకుండా హరీష్ రావు పొలిటికల్ విమర్శలు చేస్తున్నారు. సభలో ఇష్టమున్నట్లు మాట్లాడితే ఎలా, హుందాగా వ్యవహరించాలని స్పీకర్కు చెప్తున్నా, స్పీకర్ చెప్తున్నా హరీష్ రావు మాత్రం పట్టించుకోవడం లేదు. పైగా వాదనకు దిగడం ఏమిటి? సభా నాయకుడికి అజ్ఞానం అంటున్నాడు, సభా నాయకుడికి అజ్ఞానం అంటున్నాడు, మాకేమో బుద్ధిమాంద్యం అంటున్నాడు. విద్యావంతుడైన హరీష్ రావు భాష పట్ల కొంచెం పద్ధతిగా ఉంటే మంచిది, పరిధి దాటి మాట్లాడొద్దు. అయ్యా, ముందు ముఖ్యమంత్రి గారి నోరు అదుపులో ఉంచండి. ముఖ్యమంత్రి గారి నోరు అదుపులో ఉంటే అందరి నోరులు అదుపులో ఉంటాయి. ముఖ్యమంత్రి గారి భాష లెక్క అందరూ మాట్లాడతారు. మరి ఒక ముఖ్యమంత్రి గారు ఏమనుకుంటారు? బూతుల స్పెషలిస్టుని నేనే, నాకు తప్ప తెలంగాణలో బూతులు ఎవరికి రావు, నేను మాట్లాడిందే గొప్ప, నేను మాట్లాడుతున్నదే గొప్ప అన్నట్టు మాట్లాడుతున్నాడు. దీంట్లో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఏం లేదే, ఇలా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఏం లేదు కదా. హుందా గురించి మాట్లాడాలంటే revanth reddy గారు మాట్లాడాలి. మళ్ళీ భట్టి విక్రమార్క గారు అంటే ఓకే, ఇప్పుడు భట్టి విక్రమార్క గారు ఈ మాట చెప్పిందంటే సంతోషమే, కానీ భట్టి విక్రమార్క గారు ఇదే మాట ముఖ్యమంత్రి గారికి ఎందుకు చెప్పలేకపోతున్నారు మీరు? కాబట్టి ప్రజల తరపున వాదనకు దిగుతాడు హరీష్ రావు, ప్రజల తరపున అవసరమైతే గల్లలు పట్టి తన్నుతాడు, ప్రజల తరపున అవసరమైతే అసెంబ్లీలోనే ఒక్కొక్కరిని నిద్రపోనీయకుండా చెడుగుడు కూడా ఆడతాడు. ప్రజల తరపున మాట్లాడతాను ఆయన, ఆయన ఇంట్లో కోసమో ఆయన పిల్లల కోసమో మాట్లాడతలేడు, తెలంగాణ ప్రజల తరపున నిలదీస్తున్నాడు ఆయన.
మాది 100కి 100 పాళ్ళు ప్రజా బడ్జెట్. డిప్యూటీ సీఎం బట్టి బీఆర్ఎస్ లెక్క బడ్జెట్ పెంచితే 4.18 లక్షల కోట్లు అయ్యేది. 10 ఏళ్లలో 16.70 లక్షల కోట్లు దేనికి ఖర్చు చేశారు? ఒక కాళేశ్వరం కడితే అది 3 ఏళ్ళకే కొట్టుకపోయింది. మొన్న మీ భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పే మేడిగడ్డ గట్టిగా ఉన్నది, మేడిగడ్డకేం కాలు చేతులు పడిపోలేదు, పక్షవాతం రాలేదు, అది గట్టిగా టీవీగా ఉన్నది అన్నారు. మళ్ళీ నువ్వేమో కొట్టుకపోయింది అంటానులేంది. అంటే ఒకరికి మైండ్ ఖరాబ్ అయితే ఒకరికి మైండ్ ఖరాబ్ అవుతుందా? అందరు కలిసి ఒక మాట మీద ఉంటలేరా? నాడు 6,000 కోట్ల ఇసుక ఆమ్దానికి గండి కొట్టారు. ఏపీకి నీళ్లు వదిలేసి గోవింద గోవింద అన్నది మీరు కాదా? బీఆర్ఎస్ హయాంలో నిర్బంధాలు నిరంకుశత్వమే అని ఫైర్. మొత్తానికి ఇక నిన్న సమాధానాలు లేక 16.70 లక్షల కోట్లు దేనికి ఖర్చు చేసిందంటే ఆయన ఆల్రెడీ చెప్తానుగా హరీష్ రావు గారు, జేబులు నింపుకున్నారా? మొత్తం కట్టిండ్లు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక కట్టడాలు కట్టిండ్లు, అనేక ప్రాజెక్టులు కట్టిండ్లు. నేను చెప్తాను కదా, 6,000 కోట్ల ఇసుక ఆమ్దానికి గండు కొట్టిండ్లట. ఇప్పుడు మరి మీరెందుకు ఇసుక దందా ఆపుతలేరు? తుంగతుర్తిలా, అటు పోతే ఏటూరు నాగారంలా, అటు పోతే శ్రీధర్ బాబు గారి కాన్స్టిట్యున్సీ మంథనిలా, ఇటు పోతే నాగర్ కర్నూలలా, మీరెందుకు ఇసుక దందాలు ఇంకా ఆపలేకపోతున్నారు? మీ మంత్రులు ఎమ్మెల్యేల ఇసుక దందాలు చేస్తున్నారు కదా, వాళ్ళ పిఏలే ఇసుక బస్తాలు ఎత్తుకొని ఉరుకుతున్నారు కదా, మరి మీరెందుకు చేస్తలేరు? దాన్ని మీరు కట్టడి చేయాలి కదా.